చంద్రబాబు నాయుడు గారు ఈ రకమైనటువంటి అనేక కార్యక్రమాలు, నీచమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తి. ఇలాంటి చేబ్రోలు కిరణ్ అరెస్ట్ చేసావే, ఎంతమంది ఉన్నారండి సోషల్ మీడియాలో మీరు పెంచి పోషించిన వాళ్ళని? నిజంగా మీరు అరెస్ట్ చేయదలుచుకుంటే కొన్ని వందల మంది వాళ్ళ సోషల్ మీడియాలో ఐటీడీపీ పేరుతో ప్రచారం చేస్తున్నారు. ఎన్నండి, ఇగో చూడండి, నా దగ్గర ఉన్న లిస్టు నేను చూపిస్తా. భయంకరంగా మొత్తం ఎంతమంది ఉన్నారంటే ఈ ఐడీలు 71 ఐడీలు. దీని మచ్చు కూడా చెబుతా. సిబిఎన్ ఫర్ పీపుల్ అంట, we support TDP, TDP activist, Nara Lokesh official, ఇంకా ఏంటో ఇంకా చాలా ఇవన్నీ చదవాలంటే చాలా టైం పడింది. TDP youth 9, trace out media Telugu, TDP students, team CBN. ఇవన్నీ చదువుతుంటే నాకు ఈ లిక్కర్ బ్రాండ్లు గుర్తొస్తాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇన్ని లిక్కర్ బ్రాండ్లు వదిలాడు. మళ్ళీ ఇవన్నీ ఈ బ్రాండ్లన్నీ పెట్టి ఆంధ్ర చాయిస్, ఆంధ్ర చాయిస్ అంట, ఈ లిక్కర్లో కూడా ఉంది ఆంధ్ర చాయిస్ అనే ఒక ఐడి. ఇట్లాంటివన్నీ ట్రోల్స్ బుక్ ఇవన్నీ పెట్టి ఐటీడీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఎవరు బూతులు తిడితే వారిని మేము బాగా పోషిస్తాము. ఇంకో విషయం అండి, ఏ మాటకు ఆ మాట చెప్పాలి మీకు.